ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను పీటర్ పుట్ట FFCI. దైవజనుడు శ్రీనివాస్ నాయక్ గారు అరెస్ట్ అయ్యారు అనే వార్తను తెలుసుకున్న వెంటనే మీకు ఎవరికి సమాచారం చేయకుండానే, సమాచారం తెలియజేయకుండానే ఉత్తరప్రదేశ్ ప్రాంతానికి నేను అలాగే FFCI team బయలుదేరి ఉత్తరప్రదేశ్ రావటం జరిగింది. వచ్చి కూడా ఇది మూడవ రోజు. ఈ పరిస్థితుల్లో చాలా విషయాలను మీకు ఎప్పటికప్పుడే అప్డేట్స్ తెలియజేద్దామని చెప్పి నేను అనుకొని బయలుదేరి చాలా ప్లానెడ్గా ఇక్కడికి రావటం జరిగింది. కానీ ఇక్కడున్న పరిస్థితులు మనం అప్డేట్స్ తెలియచేసి మీకు సమాచారం అంతటినీ తెలియచేసి ఉండేటటువంటి పరిస్థితులు ఇక్కడ లేవు. ఎక్కడికక్కడే ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉంది అని అంటే, ఒకవేళ ఈ సమాచారం తెలిస్తే ఆ దైవజనుడికి బెయిల్ వచ్చే పరిస్థితులు ఏమైనా ఆటంకం కలుగుతాయేమో అనే ఉద్దేశంతో నేను ఇప్పటివరకు కూడా అప్డేట్స్ తెలియచేయలేదు. కానీ కేసు హీరింగ్కి వచ్చింది. 28వ తేదీ హీరింగు. కాబట్టి మీకు ఇప్పుడు అప్డేట్ తెలియచేయడానికి నేను మీ ముందుకు రావటానికి గల కారణం అదే. అయితే నిన్న కూడా మొన్న శుక్రవారం బెయిల్ పిటిషన్ వేశారు. వేస్తే ఆ బెయిల్ పిటిషను క్యాన్సిల్ అయింది. ఆ హీరింగ్ డేట్ మాత్రం అనౌన్స్ చేయటం జరిగింది. కాబట్టి ఆ హీరింగ్ డేటు 28వ తేదీ, మేబీ 29వ తేదీ వారిని రిలీజ్ చేసే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ ప్రార్థన చేయండి. అయితే జరిగినటువంటి పరిస్థితుల్ని మీకు తెలియచేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దైవజనుడు శ్రీనివాస్ నాయక్ గారు ఆ నరసరావుపేట ప్రాంతంలో చక్కటి సువార్త పరిచర్యను చేస్తూ, సంఘ పరిచర్యను జరిగిస్తూ ఉండేటటువంటి చక్కటి కుటుంబ నేపథ్యం కలిగినటువంటి దైవజనుడు. వారు నేపాల్ ప్రాంతానికి ఆ రవీంద్ర అనే దైవజనుడి దగ్గరికి మిషనరీ ట్రిప్ నిమిత్తం అక్కడ వారి సమక్షంలో వారి ఆధ్వర్యంలో మిషనరీ ట్రిప్ నిమిత్తం అక్కడికి బయలుదేరి వెళ్ళారు. వెళ్ళి అక్కడ మిషనరీ ట్రిప్పు లేదా సువార్త పరిచర్య కంప్లీట్ చేసుకొని తిరుగు ప్రయాణమై ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి బ్రిజ్లాల్ అలాగే విశ్వనాథ్ అనే సేవకుల దగ్గరికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఒక బర్త్డే ఫంక్షన్ బ్రిజ్లాల్ గారి ఇంటి దగ్గర బర్త్డే ఫంక్షన్కి ఈ రవీంద్ర అనే దైవజనుడు కూడా వారితో కలిసి బయలుదేరి రావటం, వచ్చిన తర్వాత ఎప్పటి నుంచో అక్కడ మతోన్మాదులు లేదా ఇప్పుడు పిటిషన్ ఇచ్చినటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారు దైవజనుడు రవీంద్ర గారి కొరకు అలాగే అక్కడ ఉన్న సోదరులని ఎప్పటి నుంచో ఆపాలి, వీరి యొక్క స్వార్థ పరిచర్య ఎక్కువైపోయింది, వీరు మత మార్పిడి చేస్తున్నారనే ఒక అభియోగాన్ని తీసుకుని వచ్చి వారిపై కంప్లైంట్ ఇచ్చి వెంటనే వారు భోజనం చేస్తూ ఉండగా పోలీస్ సిబ్బందితో వచ్చి హుటాహుటిన ఏ సమాచారం లేకోకుండా, ఎటువంటి నోటీస్ లేకోకుండా వారిని అరెస్ట్ చేయడం జరిగింది. నిజంగా చెప్పాలి అని అంటేనండి, ఇక్కడ పరిస్థితులను బట్టి జరుగుతుందే తప్ప చట్ట విధి విధానాలు ఇక్కడ కొనసాగట్లేదనేది నేను గమనించా. ఎందుకనంటే మత మార్పిడి చట్టం ఉన్నప్పటికీ మత మార్పిడి ఎవరిని చేశారు, ఎవరు నన్ను మత మార్పిడి చేశారని ఐడెంటిఫై చేశారు? ప్రాథమిక ఎంక్వైరీ కూడా పోలీసు వారు చేయకుండా మత మార్పిడి చేశాడు అని చెప్పి ఎవడో ఒక పిటిషన్ ఇస్తే ఆ పిటిషన్ బేస్ చేసుకొని ఇతర రాష్ట్రం నుంచి వచ్చినటువంటి సోదరులను అరెస్ట్ చేయటం, ఒకవేళ వీరు చూశారా లేదా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, కనీసం ఎప్పుడు వచ్చాడు ఆ దైవజనుడు, ఎంతసేపు ఉన్నాడు అక్కడ, ఒకవేళ మత మార్పిడి చేస్తూ ఏమైనా పట్టుబడ్డాడా, ఇటువంటి ప్రాథమికమైనటువంటి దర్యాప్తు ఏదీ లేకుండా ఆ దైవజనుడిని హుటాహుటిన అక్కడ ఉన్నటువంటి బ్రిజ్లాల్, అలాగే విశ్వనాథ్, మరొక దైవజనుడు రవీందర్, శ్రీనివాస్ నాయక్, ఈ నలుగురు దైవజనులు కూడా తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేయటం చాలా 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 భయంకరమైనటువంటి పరిస్థితి. ఈ అరెస్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఇక్కడ కొన్ని మన క్రైస్తవ సంస్థలు ఈ విషయాన్ని టేకప్ చేయటం చాలా సంతోషం. వారికి కూడా నా నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు చూడండి. మర్డర్ కేసు కూడా 40 రోజుల్లో బెయిల్ వచ్చేస్తుంది, లేదా ఇంకా ముందు ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటే ఇంకా ముందు బెయిల్ వచ్చేసేటటువంటి పరిస్థితులు. ఎంత ప్రమాదకరమైన కేసు అయినప్పటికీ కూడా చక్కగా ముందస్తుగానే బెయిల్ వచ్చేటటువంటి పరిస్థితి, ఇంకా యాంటిసిపేటరీ ప్లాన్ చేసుకున్న ముందే వచ్చేటటువంటి పరిస్థితులు. కానీ ఇప్పటికే 3 సార్లు బెయిల్ పిటిషన్ బెంచ్ మీదకి వెళ్ళినా సరే 3 సార్లు బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయటం అనేది, అలాగే జిల్లా కోర్టులో ఉన్నటువంటి ఈ కేసుని మరలా హైకోర్టుకి ఫార్వర్డ్ చేయటం అనేది ఎంత దారుణమైనటువంటి పరిస్థితో చూడండి. క్రైస్తవుల ఎడల చూపిస్తున్నటువంటి వివక్షత ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి.
3 సార్లు బెయిల్ పిటిషన్ ఇస్తే ఇప్పటికీ 3 సార్లు బెయిల్ పిటిషన్ కూడా క్యాన్సిల్ చేయటం ఎంత దారుణమైనటువంటి చర్య. శుక్రవారం బెయిల్ వచ్చేస్తుంది అనుకుని శుక్రవారమే వచ్చాను నేను ఇక్కడికి. శుక్రవారం ఎక్కడికక్కడ నాకు తెలిసి ఒక 1 వీక్ అవుతుంది. 1 వీక్లోనే ఇక్కడున్న దైవ సేవకులతో, నాకు సంబంధించిన సేవకులతో, అలాగే ఎఫ్ఎఫ్సి పరిచయస్తులతో, అలాగే ఈ కేసుని చూస్తున్నటువంటి అడ్వకేట్ అండ్ ఇక్కడ దైవజనుడు సోదరుడు విజయ్ గారు, వారి పేరుని చెప్పడానికి కూడా నేను భయపడుతూ ఉన్నా. ఎందుకంటే రేపొద్దున పరిస్థితులు ఎటుపోయేటు మన ద్వారా ఏమైనా ఇబ్బంది జరుగుద్దేమో ఆ దైవజనుడికి అనే ఉద్దేశమే తప్ప వేరే ఏం కాదు. వీరందరూ కూడా ఎప్పటికప్పుడే నేను మానిటరింగ్ చేస్తూ, ఆలోచన చేస్తూ, వారికి కొన్ని సలహాలు సూచనలు నేను తెలియచేస్తూ, వారి దగ్గర నుంచి కూడా కొన్ని ఆలోచనలు తెలుసుకుంటూ, ఇక్కడ ఉన్న సమాచారం అంతటినీ కూడా నేను తెలుసుకుంటూ ప్రార్థన చేయటం, అలాగే ఇక్కడ కార్యాచరణ అంతటినీ కూడా నేను ఆలోచన చేయటం చేస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు కూడా లైవ్లోకి రాని కారణం కూడా అదేనండి. ఒకవేళ సమాచారాన్ని బయటికి తీసుకుని వెళితే అపవాదికి మనం అవకాశం ఇవ్వటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎలాగో 28వ తేదీ హీరింగ్ అన్నారు కాబట్టి బెయిల్ వచ్చేస్తుంది కాబట్టి మనము 28వ తేదీ తీసుకొని వచ్చేయచ్చు సేవకుడిని. ఒక రోజు లేట్ అవుతుంది. మన ఆంధ్రాలో లాగా ఆన్లైన్ అయిపోయి వెంటనే మనకి బెయిల్ కాగితాలు ఇచ్చి వాటిని మనం సబ్ జైల్లో చూపించి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి కాదు. ఈరోజు ఆన్లైన్ చేస్తే రేపటికి మనం ఆన్లైన్లో పేపర్ని తీసుకొని రేపు మరలా అదంతా హైకోర్టు ప్రాసెస్, ఈ జిల్లా కోర్టు ఇచ్చేటటువంటి దాన్ని మరలా చూపించుకొని చాలా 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 తతంగం మళ్ళీ దాన్ని సబ్ జైలుకి తీసుకొని పోయి అక్కడ మనం ఆ వ్యక్తిని రిలీజ్ చేయటం అనేది జరుగుతుంది. ఇదంతా కూడా 1 డే ప్రాసెస్ చెప్తున్నారు ఇక్కడ. నాకైతే అర్థం కానటువంటి ప్రాసెస్ ఇది. మన ఆంధ్రాలో ఉన్న ప్రాసెస్ వేరుగా ఉంటుంది. అయితే ఈ పరిస్థితుల్లో ఆ దైవజనుడు అక్కడ ఉన్న ఆ దైవజనుని హుటాహుటిని తీసుకుని వెళ్ళి సబ్ జైలుకి తీసుకుని పోయారు. అప్పటి నుంచి కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా సుమారుగా 15వ తేదీ 2వ నెలలో అరెస్ట్ చేశారు. సుమారుగా 40 రోజులు అయిపోతుంది. 40 రోజులు అయిపోతుంది. 40 రోజులైనా ఇప్పటి వరకు వారిని రిలీజ్ చేయకపోవడం అనేది చాలా చాలా ఏదన్నా దేశద్రోహం కేసా, లేకపోతే ఏదైనా మర్డర్ కేసా, రేప్ కేసా? వారు ఒకవేళ చెబితే ఏం చెప్తూ ఉంటారు? తాగుడు మానండి, వ్యభిచారం మానండి, దొంగతనాలు మానండి, దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఇటువంటి కార్యాచరణ చేసేటటువంటి సాధుజీవులైనటువంటి దైవ సేవకుల మీద ఇటువంటి కర్కోటకమైనటువంటి నిర్ణయాలు చేయటం అనేది చాలా బాధ అనిపించేటటువంటి విషయం. నిజం చెప్తున్నానండి. ఉత్తరప్రదేశ్ అనే ప్రాంతము 75 జిల్లాలు, 25 కోట్ల మంది జనాభా, 25 కోట్ల మంది జనాభా, 75 జిల్లాలు. మన ఆంధ్ర రాష్ట్రంతో పోల్చుకుంటే ఐదింతలు ఎక్కువ పెద్దదైనటువంటి ఈ స్టేటు. ఇక్కడ నిజంగా యేసుప్రభు ఎవరో కూడా తెలియనటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇక్కడ మత మార్పిడి నిరోధక చట్టం పెట్టారు. పెట్టినటువంటి ఆ చట్టం కూడా ఎవరికీ అవేర్నెస్ లేదు. రెండవది, ఒకవేళ తెలిసిన చాలా సాధుజీవులండి. అంతా మనం ఊహించినంత అక్కడికి వెళితే, బైబిల్ తీసుకొని వెళితే ఇంకా మళ్ళీ నేను తిరిగి వస్తానో రానో, ఇదే నా లాస్ట్ వీడియో అని చెప్తున్నారు తమ్ముళ్ళు చాలామంది. చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకు అని అంటే నిజంగా ఉత్తరప్రదేశ్ సువార్త పరిచర్యకి వెళ్ళాలి అని అనిపించాలి సేవకులకి, మన ఆంధ్రాలో ఉన్న వాళ్ళకే కానీ మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి కానీ అనిపించాలి. ఉత్తరప్రదేశ్లో చాలా నీడుందంట సువార్త పరిచర్య, ఆ నీడ్ నిమిత్తం నేను బయలుదేరి వెళ్ళాలి అనే భారం రావాలి. అంతేగాని మన వీడియోస్ నెగిటివ్ ట్రోల్స్ చేయటం ద్వారా, నిజం చెప్తున్నానండి, నెగిటివ్ ట్రోల్స్ ద్వారా ఎంతమంది ఉత్తరప్రదేశ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు మీ వీడియోస్ చూసి వాళ్ళు అమ్మో ఎలా ఉంటుందా అని అనుకుని ఉంటారు తెలుసా. జాగ్రత్త అండి, జాగ్రత్త. ఎందుకనంటే మనం సువార్తకు పునాదులు వేయటానికి వచ్చాం. సువార్త పరిచర్య ఎక్కడైతే లేదో ఆ ప్రాంతాల్లో పునాది వేయాలా, పునాది వేసి దేవుని సువార్తను ముందుకు తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేయాలా. నిన్న వీళ్ళు చెప్పినప్పుడు నిజంగా వీడియో చూసినప్పుడు నాకు ఏమనిపించిందంటే, సువార్త చేస్తే బైబిల్ పట్టుకుంటే ఇంకా తిరిగి వెళ్ళమా ఆంధ్ర, సరే ఒకసారి ట్రై చేసి చూద్దాం ప్రభు పని కొరకు, అలాగని మూర్ఖంగా కాకుండా ఆలోచనాత్మకంగా ట్రై చేసి చూద్దాం అని మెయిన్ టౌన్ మెయిన్ సెంటర్లో కోర్ట్ ఏరియాలో బ్రహ్మాండంగా బైబిల్ చేత్తో పట్టుకొని మీకు ఆ వీడియో క్లిప్పింగ్ కూడా పంపిస్తాను చూడండి. అలాగే నిన్న అనుకుంటా రాత్రి రీల్స్లో పెట్టినట్టున్నారు బ్రదర్ డేవిడ్ గారు. చూడండి, చక్కగా బైబిల్ పట్టుకొని దర్జాగా కరపత్రికలను పట్టుకొని ఆ ప్రాంతం అంతా సువార్త చేసాం. వందల కరపత్రికలు పంచాం. నేను, నాతో నా భార్య కూడా వచ్చింది. సువార్త అంటే పిచ్చి ఉండాలండి, దేవుని పని అంటే పిచ్చి ఉండాల. చేద్దాం. ఎందుకనంటే ఇట్లాంటి నెగిటివ్ ట్రోల్స్ ద్వారా, నెగిటివ్ వీడియోస్ ద్వారా సువార్త టైట్ అవుతుంది. నిజంగా ఇక్కడ ఒక దైవజనుడు రాజేష్ గారు, అలాగే జాషువా గారు, వారు అరెస్టులు అయ్యి దేవుని పని కొరకు చాలా చాలా కష్టపడుతున్నటువంటి దైవజనులు. అరెస్టులైనా సరే వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, ఇవన్నీ కామన్ సార్, ఇవన్నీ కామన్ సార్ మాకు.
ఎందుకంటే పరిస్థితులను బట్టి దేవుని సువార్తని ఎలా తీసుకుపోవాలో మా వ్యూహం అంతే తప్ప ఈ జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి భయపడుతూ కూర్చుంటే ప్రభు మనల్ని పిరికాత్మని ఇవ్వలేదండి, రోషం కలిగిన ధైర్యాత్మనిచ్చాడు ప్రభు. దాని కొరకు మాత్రమే మనం ముందుకెళ్ళాలి అని వాళ్ళు కొంత మోటివేట్ చేస్తూ ఉంటుంటే నిజంగా నాకు చాలా చాలా సంతోషం అనిపించిందండి. నిజంగా దైవజనులు ఇలా ఉండాలి, నిజంగా దైవజనులు అటువంటి పరిచర్య చేయాలి. అనేక ప్రాంతాల్లో సువార్త చేసాం, ఖాళీ దొరికితే చాలు పరిగెత్తటం. ఒక్క 10 నిమిషాలు కూడా వేస్ట్ చేయలేదు మేము. ఇక్కడ ఉన్నటువంటి సేవకుడు, మంచి రోషం కలిగిన పౌరుషం కలిగిన దమ్మున్న సేవకుడు దగ్గర వచ్చాం మేము. నాలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు అనిపించేటటువంటి గొప్ప సేవకుడు ఆయన మమ్మల్ని వారి వెహికల్లో తీసుకొని వెళ్ళటం, అన్నా ఈ ప్రాంతం అంతా సువార్త చేసేద్దాం అంటాం. వారి దగ్గర ఉన్న హిందీ లాంగ్వేజ్లో ఉన్నటువంటి కరపత్రికలు మొత్తం పనిచేస్తున్నాం. ఈరోజు మరలా సండే ఈ ఆరాధనలో పాల్గొని మరలా ఇక్కడి నుంచి మరికొన్ని ప్లేసుల్ని సందర్శించి రేపు శ్రీనివాస నాయక్ గారి దగ్గరికి మేము బయలుదేరి వెళ్తూ ఉన్నాం. ప్రార్థన చేయండి, శ్రీనివాస నాయక్ గారిని పరామర్శించాలి. నా ఆశ ఒకటేనండి, నేను ఏం చేయగలను అనేది కాదు, కానీ నేను అడుగు పెడితే దైవజనుడిగా అక్కడ పరిస్థితులు చేంజ్ అవుతాయని నేను విశ్వాసం ఉంచి నమ్ముతానండి. ఎందుకంటే దేవుని కార్యం జరుగుద్ది. మనం ఎప్పుడైతే నీరు ద్రాక్షరసంగా పరిచారకులు మార్చేశారండి, అలాగని ఏసై మార్చేసాడా? వారు అడుగు పెట్టారు, ఏసై చెప్పింది చేశారు. వారి కార్యాచరణ పరిచారకులు చేయవలసింది చెయ్యాలి. పరిచారకుడుగా నేను అడుగు పెట్టాలా, నీళ్లు అంచుల మట్టుకు పోయాలా, నా పని అంచుల మట్టుకు చెయ్యాలి. మిగిలిన కార్యక్రమం ప్రభు చూసుకుంటాడు. రంగు మారిపోద్ది, రుచి మారిపోద్ది, వాసన మారిపోద్ది. మన జీవితాలు ఎలా మారుతాయో తెలుసా? టేస్టీగా మారతాయి. మన జీవితాలు ఎలా మారతాయి? చాలా రుచికరంగా మారతాయి, చాలా ఆరోగ్యకరంగా మారతాయి. వాతావరణం అంతా కూడా ఆరోగ్యకరంగా మారిపోతుంది. మన ఆలోచన విధానం మారాలి ఫస్ట్. నేను లైవ్లోకి రాని కారణం కూడా అదే. ఎందుకంటే ఈ జరుగుతున్నటువంటి నెగిటివ్ ట్రోల్స్, లేకపోతే ఒక పరిస్థితి జరుగుతుంటే ఇంకో పరిస్థితిని మన ఖాతాలో వేసుకొని, ఒక పరిస్థితి జరుగుతూ ఉంటుంటే ఎమోషన్స్.